హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్తే. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ జాతర మీరు ఎప్పుడైనా చూసారా? ఎన్నో రకాల జాతరలు చూసుంటారు, కానీ ఈ చేపల జాతర మీరు మొదటిసారిగా చూస్తున్నారు. ఇది ఆదివాసీ చేపల జాతర. చెరువు ఎండిపోయే ముందు దానిలో చేపలు పట్టేందుకు అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలందరూ ఒకే చెరువులోకి వందలాది మంది దిగి ఇలా చేపలు పడుతూ ఉంటారు. ఇది చేపల జాతర. ఇలా చేపలు వేట చేయడానికి ప్రతి ఒక్కరూ మక్కువ చూపిస్తుంటారు. ఎందుకంటే ఈ వేటలో అనేక రకాలైన చేపలు పడుతుంటాయి. వాటన్నిటిని వడిసి పట్టే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చూపిస్తూ ఉంటారు. దానిలోనే విచిత్రమైన సంభాషణ వాళ్ళ మధ్య నడుస్తూ ఉంటుంది. ఇక్కడ చూసే వాళ్ళకు కూడా చాలా సందడిగా అనిపిస్తుంది, కోలాహలంగా అనిపిస్తుంది. మనం కూడా చెరువులో దిగి వేట చేయాలని కుతూహలం మనకు కూడా కలుగుతుంది. అందులో వేసవి కాలం చెరువులో దిగితే చల్లగా ఉంటుంది. అందుకే అందరూ చెరువులో దిగి సరదాగా ఒక రెండు మూడు రోజులు ఇలా వేట సాగుతూ ఉంటుంది. వచ్చిన చేపలన్నిటినీ కూడా ఒడ్డుపై పోసి అందరూ సమానంగా పంచుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఎంతమంది అంటే తెలిసిన వారందరూ ఇంకా వస్తూనే ఉంటారు. నిజంగా ఈ చేపల వేట మీరు ఎప్పుడైనా చూసారో లేదో కానీ ఈ జాతర భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వందలాది మంది వచ్చి ఒకేసారి గుంపులు గుంపులుగా చూస్తున్నారా? ఆకులే కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు మీరు. ఆకుల్లాగా మనుషులు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మనకి లేట్ అయిపోయింది, ఇంకా తొందరగా చెరువులో దూకేద్దామని కుతూహలంతో ముందు ముందుగా పరిగెడుతూ ఉన్నారు.
వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఎప్పుడు చేపల వేట చేయాలి, చేపలు పట్టాలి, మనం ఈరోజు విందు ఆరగించాలి అనే సంతోషంతో ఇక్కడ వేట సాగిస్తున్నారు. చూస్తున్నారు కదా, వందలాది ఇక్కడ బైక్లు రోడ్డు పక్కన పెట్టి వేట సాగిస్తున్నారు. దాదాపు కిలోమీటర్ మేర ఇక్కడ వాహనాలు మనకి కనిపిస్తున్నాయి. చూడండి, ఈ ఒక్క సీన్ చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సీన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి జాతర మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మనకు అనేక రకాలైన చేపలు వీళ్ళ వలలో పడుతూ ఉంటాయి. kg నుంచి రెండు కేజీలు, మూడు కేజీలు చేపలు కూడా పడుతుంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ గోదావరికి ముంపునకు గురయ్యే చెరువులు కావడంతో ఆ గోదావరిలోంచి వచ్చే చేపలన్నీ వర్షాకాలం టైంలో ఈ చెరువు నిండిపోతుంది. కాబట్టి దాంట్లోనే ఈ ఆ చెరువు చెరువులో చేపలు అలానే ఆగిపోతుంటాయి. అవి మళ్ళీ సీజన్ ఎండాకాలం వచ్చే సమయానికల్లా అవి పెద్దవై ఒక kg నుంచి రెండు మూడు కేజీల చేపలు కూడా అవుతుంటాయి. అలాంటి చేపలన్నీ కూడా మనకి అన్నీ ఎక్కువ మొత్తంలో పడుతుంటాయి కాబట్టి మనకి చౌక ధరలకి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటారు. ఎన్ని పనులున్నా కూడా ఈ వేటకు రావడానికే అందరూ ఇష్టపడతారు. మరియు కూలి పని ఉన్నా, సొంత పనులున్నా, ఎన్ని పనులున్నా కూడా ఈ వేటకే ఇష్టపడతారు. ఎందుకంటే వేట చేసి తీసుకొచ్చిన ఆ చేపల ఆహారాన్ని తింటే అది ఆ తృప్తే వేరని వీళ్ళ మాటల్లో చెప్తుంటారు. ఎందుకంటే నేను చేపలు వేటకి వెళ్ళి ఇన్ని చేపలు తెచ్చాను, నాకు ఇరవై కేజీలు పడ్డాయి, ముప్పై కేజీలు పడ్డాయి అని ఒక్కొక్కళ్ళు చాలా సంబరంగా సంతోషంగా చెప్తూ ఉంటారు వాళ్ళ మాటల్లో. నిజంగా కూడా ఆ ఆనందం వేరేలా ఉంటుంది. కష్టపడి సంపాదించుకున్న దేనిలోనైనా కూడా చాలా తృప్తినిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. అది కష్టపడి సంపాదించాలి ఏదైనా కూడా. పెద్దలు చెప్తుంటారు కదా, నిజం కూడా ఆ మాటలో అంత అర్థం ఉంది.
ఆదివాసీ చేపల జాతర వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much. Friends, ఒక్క చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను సారీ చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మీకు వాళ్ళు వేట చేసిన తర్వాత చూపించాల్సిన చేపలు మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే చీకటి పడటంతో అక్కడ వీడియో లైటింగ్ కూడా లేకపోవడంతో మీకు చేపలు చూపించలేకపోయాను. Sorry. Okay friends, thank you, thank you so much.